సేవ అంటే జాలితో నింపబడిందే తప్ప కఠినత్వంతోనూ క్రూరత్వంతోనూ నింపబడింది కాదు. అందుకే ఇన్నాళ్ళ నా సేవా పరిచర్యలో మనం ఈ కార్యక్రమం చేస్తున్నామని సంఘానికి చెప్పాను తప్ప ఈ పదమూడున్నర సంవత్సరాల్లో ఏనాడు కూడా అరే మీరు ఎంత ఇవ్వాలి, మీరు ఇంత ఇవ్వాలి, మీరు అంత ఇవ్వాలి, మీరు ఇంత ఇవ్వాలని అడిగిన ఏనాడు నేను అలాంటి పాపపు మాట నా నోటి వెంట రాలేదు. మీరే సాక్ష్యం, మీరే సాక్ష్యం. నేను ఎప్పుడు అడగను, అలా చేయను కూడా. ఒకవేళ ఎవడైనా నా సంఘ సభ్యుడు బాధలో ఉన్నాడని నాకు అర్థమైతే నేను ఏదో విధంగా తెలియకపోతే నేనేం చేయలేను సుమా. ఎందుకంటే ఇన్ని వేల మందిలో ఎవరెలా ఉన్నారో నాకు తెలియదు. కానీ ఎవరొక్కరి ద్వారా నా దాకా సమాచారం వచ్చింది అంటే మాత్రం వాళ్ళకి నిజంగా అవసరం ఉంది అంటే ఎంతో కొంత చెయ్యాలన్నదే నా మనసు. ఇది పరిచర్య అంటే. బలవంతంగా దోచుకునేవాడు ఎప్పుడూ సేవకుడు కాడు. నిలదీసి అడిగేవాడు సేవకుడు కాడు. నువ్వు ఎలా నిలదీయగలవు వాళ్ళని? నీకు ఏ అధికారం ఉందా నిలదీయడానికి? మనమందరం దేవుని పిల్లలం. నేను నిలదీసి వసూలు చేయడానికి నువ్వేమైనా నా దగ్గర బాకీ తీసుకున్నాడువా? బలవంతపు వసూలు చేయడానికి ఇది ఏమైనా మాఫియా అనుకున్నారా? దౌర్భాగ్యులారా, అసలు సేవకులా మీరంతా వసూలు చేసుకోవడానికి? సేవకుడు అనే పదానికి అర్థం ఉందా అలా వసూలు చేస్తే? అదా సేవ అంటే? అదా సేవ అంటే? జాలి లేనివాడు, దయ లేనివాడు, కరుణ లేనివాడు, ప్రేమ లేనివాడు సేవకుడు ఎట్లా అయ్యాడు? వాడు సేవకుడని పిలవబడతాడు. పరిస్థితి నీకు అర్థం కానప్పుడు, వాళ్ళు చేస్తున్న పరిచర్య నీకు అర్థం కానప్పుడు, వాళ్ళ కష్టాలు నీకు అర్థం కానప్పుడు, వాళ్ళ కన్నీళ్లు నీకు అర్థం కానప్పుడు ఈ బలవంతపు వసూళ్లకు పాల్పడుతున్నావంటే నీకు ముఠా నాయకులకు ఏమాత్రం తేడా లేదు. నీకు రౌడీ షీటర్లకి తేడా ఏమీ లేదు. నువ్వు రౌడీ షీటర్ లాంటి వాడివే. దేవుని వాక్యాన్ని అడ్డు పెట్టుకుని పిండుతున్నావు అని దేవుని వాక్యంతో భయపెట్టి పిండుతున్నావు, భయపెట్టి పిండుతున్నావు. తప్పు, తప్పది. సందర్భాలు తెలియకుండా అలా భయపెట్టకూడదు. సందర్భాలు తెలియకుండా అలా అమాయకుల్ని మోసం చేయకూడదు. శాపవచనాలు వచ్చేస్తే అలా శపించబడతారు, ఇలా శపించబడతారు వాళ్ళని భయపెట్టకూడదు. తప్పది. అది అసలు నీతి కాదు, నిజాయితీ కాదు, యథార్థత కాదు. అది యథార్థత కాదు, యథార్థత కాదు. కాబట్టి దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. ఇవ్వడంలో ఉత్సాహం ఉండాలి. అలా ఉత్సాహముగా ఇచ్చేవాడు ప్రేమించబడతాడు. సో ఇవ్వడం దైవ లక్షణమే, కానీ అందులో బలవంతం లేదు, అందులో కొలతలు లేవు, అందులో లెక్కలు లేవు. హృదయపూర్వకంగా ఇవ్వడం దగ్గర ప్రారంభమైంది, మరలా హృదయపూర్వకంగా ఇవ్వడం దగ్గరకు వచ్చే ఆగింది. ఇవ్వడం అనేది డివైన్ థింగ్ అని మనం నేర్చుకుంటున్నాం. అది సత్కార్యమా, గొప్ప కార్యమా, నీతి కార్యమా, ఏ కార్యమైనా సరే హృదయపూర్వకంగా, మనస్ఫూర్తిగా, తండ్రి ఇది నేను మానవులకు చేస్తున్నది కాదు ప్రభు, నేను గుప్పిలి విప్పి ఇస్తున్నాను తండ్రి, నా గుప్పిలితో ఇస్తున్నాను ప్రభువా, ఇది నేను ఇచ్చేది నువ్వు నేర్పించిన దానిని బట్టి ఇస్తున్నాను తండ్రి, నాకున్నంతలో శ్రేష్టమైనది ఇస్తున్నాను ప్రభువా, నాకున్నంతలో ఘనముగా ఇస్తున్నాను తండ్రి అనేది తప్ప ఆ ఘనత మనకున్న దాని మీద బేస్ అవ్వదు. అంటే పదిలో ఒకటా, లేకపోతే వందలో పదా, లేకపోతే వెయ్యిలో వంద, లక్షలో పదివేల కాదక్కడ.
అది నీ హృదయములో నిశ్చయించుకున్న దాన్ని బట్టి వచ్చేటువంటి శ్రేష్టత. అందుకే నేను అంటాను, భేద విధవరాలి ప్రేమ ఎంత గొప్పదనే పాట ఎందుకు రాశానంటే, రెండు కాసులు చీప్ ఆ రోజుల్లో, కానీ ఆమె హృదయంలో ఉన్న నిశ్చయత చీప్ కాదు. రెండు కాసులు చీపే కావచ్చు ఆ రోజుల్లో ఏంటి, ఈ రోజుల్లో ఏంటి, కానీ ఆవిడ జీవితాన్ని నిశితంగా పరిశోధించిన దేవుడికి అక్కడికి ఏం కనబడిందో తెలుసా? ఆ రెండు కాసులే కనబడింది. జీవనమంతా ఇచ్చేసింది అన్నట్టుగా అర్థమైంది అప్పుడు ఆయనకి. ఆమె తన జీవనమంతా ఇచ్చేసింది. అందుకే రాశాను పాట, భేద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది, ప్రభు కొరకు తనను తాను అప్పగించుకున్నది, ఏదో కావాలని ప్రార్థించక తానే జీవనాన్ని సమర్పించగా. ఆ లైన్స్ నాకు ఆ ప్రేరణ దేవుడు ఇవ్వడానికి గల ప్రధానమైన కారణం ఇదిగో ఇలాంటి ఆలోచనే, ఇలాంటి ఆలోచనే. నేను ఏదైతే ఆలోచిస్తున్నానో, ఏదైతే నేర్చుకున్నానో, ఏదైతే అవలంబిస్తున్నానో అదే రాశాను పాటలో. హృదయము నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును. నా నోటిలో నుంచి వచ్చిన ఆ పాట, నా హృదయంలో పుట్టిన ఆ పాటకు మూలం ఈ భావజాలం. ఇప్పుడు ఆ రెండు కాసులు ప్రభుకి ఎలా కనబడ్డాయంటే, సూపర్ ఇది. ఈ రెండు కాసులు అంటే జీవనం మొత్తం ఇచ్చేసింది. అందులో మళ్ళీ పదే వంతు అంటే ఎలా, అందులో మళ్ళీ ఇరవయో వంతు అంటే ఏముంది, అందులో ఒక వంతు అంటే ఏముంది, రెండు వంతులు అంటే జీవనమే ఇచ్చేసిందట. ఇంకేమీ లేదు ఆవిడికి, ఇంకేమీ లేదు. పూర్తిగా ప్రభువా నా జీవనం అంతా నీకు ఇస్తున్నానని తనను తాను సమర్పించుకున్నప్పుడు ఆయన అన్నాడు, ఆమెను పొగుడుతూ మాట్లాడు, ఆమె ఆయన కీర్తిస్తూ మాట్లాడాడు. ఈమె అందరికంటే ఎక్కువ వేసింది అన్నాడు, అందరికంటే ఎక్కువ వేసింది, జీవనమే ఇచ్చింది అన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, అలాంటి వ్యక్తి మనకు కనబడినప్పుడు మనం ఏం చేయాలి? అయ్యయ్యో నీకు నేనున్నానమ్మా అనాలి. అలా కూడా అనకపోతే నీకంటే పశువు మరొకరు ఉండరు. నేనున్నానమ్మా అనాలి, నేనున్నానమ్మా నీకు, ఎందుకంటే మనం సహోదరులం కదా అనాలి. సో ఏదైనా సరే చివరికి నిలిచేది ఏంటి చెప్పండి? ప్రేమయే. ప్రేమతో ఇచ్చేది నిలబడుతుంది, ప్రేమతో చేసేది ఏదైనా నిలబడుతుంది. అది నువ్వు ఇచ్చే కానుక, కృతజ్ఞతార్పణ, సేవ కొరకు చేసేదా, బీదలకు చేసేదా, ఏదైనా కానివ్వు, దేవుని మనసులో పెట్టుకు చేసేది ఏదైనా శ్రేష్టమైనదై ఉండాలి. ఇచ్చేవాడు కూడా ఏమై ఉండాలి? శ్రేష్టమైన వాడే ఉండాలి. అందులో సనుక్కోవడానికి ఛాన్స్ లేదు, బలవంతానికి అసలే ఛాన్స్ లేదు. హృదయపూర్వకమైనదై ఉండాలి. ఎందుకంటే చాలామంది మాట్లాడతారు, అసలు డబ్బులు ఎందుకండి, కానుకలు ఎందుకండి అంటారు. అసలు డబ్బులు కానుకలు అనేవి బేసిక్ నీడ్స్ కోసం అవి మనం వెచ్చించాల్సినవి. మనం బతకటానికి కూడా మనం ఏం వేసుకు ప్రతి దేశంలో ఏం పెట్టుకున్నాం? డబ్బులు పెట్టుకున్నాం. ఏ పని జరగాలన్నా మనం డబ్బుతోనే కొనాలి, డబ్బు లేకుండా ఏది కాదు. హిందుత్వం అయినా డబ్బు వసూలు చేస్తారు, డబ్బులు ఖర్చు పెడతారు. ఇస్లాంలో కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉంటారు, విరాళాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఖర్చు పెట్టేవాళ్ళు ఉంటారు. క్రైస్తవ్యంలో కూడా కానుకలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఖర్చు పెట్టేవాళ్ళు ఉంటారు. అది ఏదైనా సరే, ఎవరి విశ్వాసం అయినా సరే, అది హిందూ మతమా, క్రైస్తవ్యమా, ఇస్లామా, జైన మతమా, బౌద్ధ మతమా, భక్తులు ఉంటారు. వాళ్ళ కలిగిన దాంట్లో శ్రేష్టమైన తీసుకొచ్చిస్తూ ఉంటారు. ప్రతి మతంలో దోచుకునే వాళ్ళు ఉన్నారు. ఏదో ఒక్క క్రైస్తవ్యంలోనే దోచుకునే వాళ్ళు ఉన్నారు అనుకోకండి. ప్రతి మతంలో ఎవడున్నారు?
అవి ప్రూఫ్స్ కావాలంటే ఇన్ని ఇవ్వగలను నేను. ఏదో ఒక ఆవిడ వీడియో పెట్టేసి ఈవిడ ఏదో దోసేసుకుంటుంది క్రైస్తవ్యం అంతా ఇంతే అని ఎవడంటే పగిలిపోద్ది. నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఖండించడానికి, నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారు దాని గురించి వివరించడానికి. సో అందరినీ ఒక మూసలోకి తెచ్చేసి ఏదో మేమే గొప్పోళ్ళు వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళు అని ఎవడైనా అనడానికి సిద్ధపడితే నీ తల మీద వెంట్రుకల కంటే ఎక్కువ వీడియోలు ఉన్నాయి నా దగ్గర. అవసరం లేదు కాబట్టి ఇవ్వట్లేదు, కానీ అబ్బో బోల్డ్ ఉన్నాయి. ఇది వరకు మా పని అది, స్క్రీన్ పెట్టుకోవడం, వేసుకోవడం, చూపించడం. ఈ మధ్య మానేశాం. మళ్ళీ మమ్మల్ని కదిపితే కందిరేగల్లా కుట్టేయడానికి బోల్డ్ ఉంటాయి. సో అవన్నీ వద్దు. ప్రతి చోట దొంగలు ఉంటారు. మా మన బైబిలే చెప్పింది దొంగ అపోస్తలులు ఉన్నారు, ఆ దొంగ ప్రవక్తలు ఉన్నారు, మోసగాళ్ళు ఉన్నారని. ఆ మోసగాళ్ళని బట్టి మొత్తం అందరు ఇలాంటి వాళ్ళే అని నిర్ధారణకు రావడం కరెక్ట్ కాదు. అన్ని సందర్భాల్లోనూ మెతుకోటి పట్టుకుంటే సరిపోద్ది అనడానికి కుదరదు. కొన్ని సందర్భాల్లో మంట ఉన్న చోట కాలుతుంది, మంట లేని చోట కాలదు. తేగల పాత్ర వేసామనుకోండి అన్ని తేగలు ఉడికిపోతాయి. ఇటు కొన్ని పచ్చిగా ఉంటాయి, ఎందుకంటే ఆడికి మంట తగల్లా. కొన్ని కాలుతాయి, ఆడికి మంట తగిలింది. సో అన్నింటికి ఒక మెతుకు తీస్తే సరిపోద్ది, ఒక మెతుకు తీస్తే దిక్కుమాల లాజికల్ చెప్పకు. మరి అదే మెతుకు నీ దగ్గర తీసినా సరిపోద్దని నేను కూడా నాకు నచ్చిన మెతుకు తీసాను అనుకో, నీ అన్నం అంతా కూడా అలాంటిది అంటే ఒప్పుకుంటావా? సో అందుకని లాజిక్లు మా దగ్గర మాట్లాడుకో, నీకు బాబులు మేము లాజిక్లు మాట్లాడడంలో. కాబట్టి ప్రతి మతంలో దొంగలు ఉన్నారు, అన్ని మతాల్లో ఉంటారు, అన్ని మార్గాల్లో దొంగలు ఉంటారు. మా క్రైస్తవ్యంలో కూడా దొంగలు పుష్కలంగా ఉన్నారు, కాదని మేము అనట్లేదు. సో బైబిల్ బాగా చదివితే దొంగలు గుర్తుపట్టగలం. మా క్రైస్తవులు కొంతమంది బైబిల్ చదివి సావరు గనక, అందులో ఏముందో అర్థం చేసుకోరు గనక, నాకులాంటి వాడు ఏమైనా మాట్లాడినా నువ్వే దొంగ బోధకుడు నాకు తిరిగి తగిలింటారు గనక ఇంకా వాళ్ళ బతుకులకి అర్థమై సావదు, ఇంక మనం ఏం చేయలేము. కాబట్టి మన నినాదం ఎప్పుడు ఒకటే, మోసపోయేవాడు ఉన్నంతకాలం ఆ మోసం చేసేవాడు ఉంటాడు. కాబట్టి దేవుడు వ్రాయించిన దాన్ని మనం అర్థం చేసుకుంటే ఆయన ప్రేమకు ప్రతీక. దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమ అయి ఉన్నాడు. ఆ ప్రేమతో చేసే ప్రతి కార్యాన్ని దేవుడు అంగీకరిస్తాడు. అలాంటి మంచి మనస్సు కలిగి ఉందాం, దేవుని కొరకు బ్రతుకుదాం, దేవుని ఇష్టాన్ని నెరవేరుద్దాం. అటు ధన్యత దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక.
విధవరాలి ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. ఏదో కావాలని ప్రార్థించక తానే జీవనాన్ని సమర్పించగా. బీద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది.
ఒంటరితనమేమో ఎవరూ లేరేమో, బాధను దిగమృంగి బ్రతుకుతున్నది. చీకటి లోకంపై ఆశలు అనగారి బీదరికంలోనే మ్రగ్గుతున్నది. ఒంటరితనమేమో ఎవరూ లేరేమో, బాధను దిగమృంగి బ్రతుకుతున్నది. చీకటి లోకంపై ఆశలు అనగారి బీదరికంలోనే మ్రగ్గుతున్నది. నడి సంద్రాన మిగిలిన నావ ఎటు పోతుందో ఎరుగదు త్రోవ. దేవుని విలువ ఎరిగిన అతివా ఆయన పనికై చూపెను చొరవ. ఏదో ఇవ్వమని శోధించగా తానే జీవనాన్ని త్యాగమిచ్చగా. బీద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. కీర్తిని కోరిందా, వరములు ఇమ్మందా, ఫలితం ఆశించి పని చేసిందా? ప్రభువును నిందిస్తూ ప్రార్థన చేసిందా, హృదయంలోనైనా దూషించిందా? కీర్తిని కోరిందా, వరములు ఇమ్మందా, ఫలితం ఆశించి పని చేసిందా? ప్రభువును నిందిస్తూ ప్రార్థన చేసిందా, హృదయంలోనైనా దూషించిందా? మనుషులలోన మంచిని వెదికే ప్రభువుకు దొరికిన పావన వనిత, మన అందరికీ మాదిరి చూపే సాక్షి సమూహపు వజ్రపు తునక. ఎంతో ధనముందని గర్వించక దేహము సజీవముగా సమర్పించగా బీద విధవరాలి ప్రేమ ఎంత ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. ఏదో కావాలని ప్రార్థించక తానే జీవనాన్ని సమర్పించగా బీద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది. ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. ఆ ఆ ఆ.
బీద విధవరాలి ప్రేమ నిజంగా గొప్పది. భర్త లేడు, ఆస్తి లేదు, ఆ రోజుల్లో కొత్త నిబంధన కూడా లేదు. అయినా దేవుని కోసం ఎంతో గొప్పగా బ్రతికింది, మనందరికీ ఆదర్శంగా నిలిచింది.